సత్వగుణం ఏంటి? అయ్యో అంత మంచి గుణాలే, అన్ని వాడికి మంచి గుణాలే ఉంటాయి. శుద్ధమైన శాకాహారం తింటాడు, ఎవరిని ఏమి బాధించడు. అయితే వాడేంటంటే నేను సుఖంగా, నాకు ఇంకోళ్ళ సంగతి వద్దయ్యా. చాలామంది మాకు యోగం గురించి చెప్పినప్పుడు, ఆయన గురుమార్గంలో వస్తున్నప్పుడు ఇవన్నీ చేయాల్సి వస్తుంది, ఇట్లా ఉండాల్సి వస్తుంది, నా మందని నాకు చెప్పండి, నా మందని నేను చేసుకుంటా, ఇదంతా నా వల్ల కాదు, ఇదంతా నేను చెయ్యను అని చాలామంది అంటూ ఉంటారు. ఏమండి అక్కడ ప్రోగ్రాం ఉంటుంది, మీరంతా వెళ్ళి సేవ చేయాల్సి వస్తుందనంటే, అదంతా నాకు కాదండి, నీ ఉద్యోగస్తురాల్ని, నేను చేయలేను, నా పనేదో నాకు చెప్పండి, నా యోగం నేను చేసుకోమంటే చేసుకుంటా, అంతవరకే. కాదు, నీలో ఉన్న సత్వగుణం పోవాలి, రజోగుణం పోవాలి, తమో గుణం పోవాలి. సత్వగుణం అంటే ఏంటి? అక్కడ ఎప్పుడు తనకి తను పరిమితంగా ఉండటం, ఎవ్వరి జోలికి, నేను ఎవ్వరి జోలికి పోనండి, ఎవ్వరి తావుకి పోను, అదో గొప్ప క్వాలిఫికేషన్ అనుకుంటారు. కాదు, అట్లా అని అనుకునే కదా మరి ఇప్పుడు ఈ పురాణాలు రాసిన వాళ్ళంతా ఎందుకు రాశారు? ఈ గురువులంతా సంచారం చేస్తూ అందరికీ ఎందుకు కష్టపడి చెప్పి వాళ్ళంతటి వాళ్ళు నేను నేర్చుకున్నారు కదా జ్ఞానం, వాళ్ళు ఎందుకు ఒక చోట కూర్చోవట్లేదు? చాతుర్మాసం సంచారం పెద్ద పెద్ద పీఠాధిపతులందరూ ఎందుకు చేస్తున్నారు? మీరు ఎవరన్నా వాళ్ళ మాటలు వింటున్నారా? వినకపోయినా వాళ్ళు చెబుతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత విని మాకందరికీ ఎవరైనా ఉపదేశానికి ముందరకు వస్తామని ఆశతో వస్తున్నామా? కాదు, మా బాధ్యత, మా గురువుకి ఇచ్చినటువంటి మాట అది, మేము చెయ్యాల్సిందే. వచ్చారా మీరు ధన్యజీవులు అవుతారు, రాలేదా మీ ఇష్టం, అది మీ కర్మ కదా. సో కాబట్టి కానీ నేను నా బాధ్యతని మర్చిపోకూడదు. నేను సాత్వికురాలనే, ఎవరి జోలికి పోను, ఎవరి కష్టం పెట్టను, ఏ జంతువుని చంపను. నా గురువు నాకు విద్య నేర్పాడు, అదొక్కటి నేను నా ఇంట్లో కూర్చుని తెల్లారగట్ట లేచి పొద్దున్నే నేర్చుకుంటాను చాలు. కాదు, అది కూడా పనికిరాదని చెప్పారు. ఎందుకంటే నువ్వు నిజంగా పరమాత్ముని తెలుసుకోవాలంటే ఈ మూడు గుణాలని దాటాలి. గుణాతీతమానం చిదానందరూపం చిదానందమానందమద్వైతపూర్ణం. అంటే గుణాతీతమైనతేనే చిదానందాన్ని, చిత్ ఆనందం, ఈ చిత్తములో ఉన్నటువంటి ఆనందాన్ని తెలుసుకుంటాం. చిదానందమానందమద్వైతపూర్ణం. అద్వైత పూర్ణం అంటే మనమంతా ద్వైతంలో ఉంటున్నాం, నేను వేరు పరమాత్ముడు వేరు అనే దృష్టి. రెండు కళ్ళతో చూడటం అలవాటైంది మనకి. ఒక కన్నుతో అంతర్నేత్రంతో చూడటం మనకి ఎవ్వడికి తెలియదు. ఆ విద్య పోయింది, కేవలం కొద్ది మంది గురువుల దగ్గర మాత్రమే ఉన్నది. సో ఆ మూడవ నేత్రం తెలుసుకో, తెరుచుకో, అంతర్దృష్టి అలవర్చుకో. ఈ రెండు కళ్ళతో ప్రపంచాన్ని చూసి దోచుకోవటం మానే. ఇవెప్పుడు కావాలి కావాలని కోరుతూ ఉంటాయి. అంతర్దృష్టికి వచ్చినప్పుడు అది చాలు చాలు అంటుంది. ఇవేమో కావాలి కావాలంటాయి. ఈ కళ్ళు ఆ లోపల మూడవ కన్ను తెరుచుకున్నది చాలు చాలు అంటుంది. ఇంకా చాలయ్యా, సంపాదించావు చాలు, ఇప్పుడు నా మార్గంలోకి రా అని చెబుతుంది. అది సాక్షిభూతం. సో అలా అలా గుణాతీతమానం చిదానందం గుణాతీతమానం చిదానందం రూపం. అప్పుడే నువ్వు అద్వైతానికి, పరిపూర్ణ తత్వానికి, మానవుడిగా పుట్టిన ఇది పరిపూర్ణమైన అవతారం అంటారు ఈ శరీరాన్ని. ఈ మానవుడిగా పుట్టినది మానవ శరీరాన్ని పరిపూర్ణ అవతారం అంటారు. ఎప్పుడు ఆ పరిపూర్ణతని పొందగలవు? ఈ మూడు గుణాలని దాటిన తర్వాత సత్వరజస్తమోగుణం అంటే శుద్ధ సాత్వికం అనేటటువంటి గుణానికి వచ్చినప్పుడు నువ్వు పరిపూర్ణత్వాన్ని పొంది పరమాత్ముని తెలుసుకుంటావు. సో ఆ పరమాత్ముని తెలుసుకోవాలంటే ఈ మూడు గుణాలని దాటాలి. అందుకే బ్రహ్మ ముహూర్తంలో పొద్దునే పొద్దున ఇప్పుడంతా రజోగుణంలో ఉంటాం మనం, పని చేయటం. సాయంత్రం అయ్యేటప్పటికి తమో గుణానికి వెళ్ళిపోతాం, ఓపిక ఉండదు, అన్ని పనులు క్లోజ్ చేసేసి పడుకోవడానికి వెళ్తాం. అలాగే 6, 7 అంటే ఇప్పుడు రజోగుణం, తమోగుణం, సత్వగుణం. సత్వగుణం పొద్దున్నే ఆ 6 ఆ సమయంలో సత్వగుణంలో ఉంటాం. అదే 4:30 పొద్దున్నే 4:30 ఈ మూడు గుణాలకి అతీతంగా ఉంటాం. అప్పుడే బ్రహ్మోపదేశం చేస్తారు. గుణాలకి అతీతంగా నిన్ను తీసుకొచ్చి అప్పుడు ఉపదేశం చేస్తారు. సో భగవంతుడి జ్ఞానం తెలుసుకోవాలంటే గుణాతీతుడివి కావాలి. గుణాతీతుడివి అయిన తర్వాతే ఆ చిదానందాన్ని తెలుసుకోవాలి. ఆ చిదానందాన్ని తెలుసుకున్నవాడే పరిపూర్ణమైనటువంటి పరమాత్మని తెలుసుకోగలుగుతాడు. అందుకని ఈ మూడు గుణాలు మనిషి దాటాలి. దాటాలంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలో గురువుగారు చెప్తారు.
ఇవి ఉన్నాయి కనుక మనం భగవంతుని గురించి తెలుసుకొని మనం మానవ జన్మకి ఎందుకు వచ్చాం అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలా అక్కర్లేదా? ఇది ప్రశ్న మనందరికీ.
ఉన్నాయి మనకి ఇప్పుడు ఈ గుణాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అవి మామూలుగా ఉన్నాయి. భగవంతుని తెలుసుకున్నవాడికి ఉంది, తెలుసుకోవడానికి ఉంది, ఆ వండుకున్నాం. కాబట్టి తెలిసివాడు ఆ గుణాలను పక్కకు పెట్టి తనేం చేయాలో నేర్చుకోవాలి. దానికోసమే ఇప్పుడు అమ్మగారు చెప్పినట్టుగా ఇంతమంది గురువులు మార్గం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం.
తెలుసుకోవాలంటే గురువు. సో తమో గుణం మాన్పటానికి కొంతమంది గురువులు, రజోగుణం మాన్పటానికి కొంతమంది గురువులు, సత్వగుణాన్ని దాటటానికి కొంతమంది గురువులు ఉంటారు. శుద్ధ సాత్వికంలోకి నిన్ను తీసుకెళ్ళటానికి నిజమైనటువంటి గురువు దత్తాత్రేయ రూపంలో అప్పుడు బయటికి వస్తాడు, ముందర బయటికి రాడు.
అప్పటిదాకా రాడు.
అర్థమైందా? సో ఎందుకు గురువులు మారతారో చెబుతున్నాను. చాలామంది ఈ ప్రశ్న నన్ను అడుగుతారు, మాకు గురువు ఉన్నాడండి, ఎట్లా ఇంకో గురువు దగ్గరికి వెళ్ళాలి?
అందరు గురువులు అన్ని గుణాలని మార్చలేరు. సో కొంతమంది గురువులు ఒరే బాబు నామం చేయరా, నీ ఏకాగ్రత తీసుకురావటానికి నామం వరకే చెప్పి అక్కడికి ఆగుతారు.
విధానం, సాధన, ప్రయత్నం ఎవరు ఏ విధంగా చేశారు, ఏ విధంగా చేస్తే మనం ఆయన పొందగలుగుతాం అనే విషయాన్ని చెప్పడానికి అదొక సంకీర్తన ద్వారా చెప్పారు. కానీ నాకు పాడడం పూర్తిగా లేదు, అయినప్పటికీ పాట చదివి వినిపిస్తాను, తర్వాత దాని అంతరార్థం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
మునుల తపమునదే
మునుల తపములదే మూలభూతియదే వనజాక్షుడే గది. నరహరి నామము నాలుకనుండగా పరమ కని నగుగ పదియేలా. నరహరి నామము నాలుకనుండగా పరమ కరినగుగ పదియేలా. చిరపుణ్యమూలదే జీవరక్షయదే, చిరపుణ్యమూలదే జీవరక్షయదే సరుగగాతునొకసారి నుడివినా. మునుల తపములదే మూలభూతియదే వనజాక్షుడే గతి వలసినను. మనసులోననే మాధవుడుండగా వరలా మనసులోననే మాధవుడుండగా వెనుకనయొకరో వెదుకగనేటికి కొనకు కొన్నదే కోరెడిదదియే, కొనకు కొన్నదే కోరెడిదదియే తను దారక్షించు తలచినను. కొనకు కొన్నదే కోరెడిదదియే తను దారక్షించు తలచినను. మొనుల తపములదే మూలభూతియదే వనజాక్షుడే గది వలసినను.
శ్రీ వెంకటపతి చేరువనుండగా భావకరంగముల వమయగనేటికి. శ్రీ వెంకటపతి చేరువనుండగా భావకరంగముల రమయగనేటికి. దేవుడు అతడే తెరువు నదియే, దేవుడు అతడే తెరువు నదియే. కావలెనంటే కావకపోడు, దేవుడు అతడే తెరువు అదియే. కావలెనంటే కావకపోడు. మొనువంత పమ్ములిదే మొలభౌతియదే వనజాక్షుడే అది వలసినను.